Welcome to our channel. నేను మీ ప్రశాంత్. garikipati narasimha rao గారు అంటే తెలియని వాళ్ళు ఎవరుండరు. ఇప్పుడు అయితే గరికపాటికి రెండు పెళ్లిళ్ళు అని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది. మొదటి భార్య కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. అయితే ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏంటి మేడం, గరికపాటి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఇప్పుడు తన మీద చాలా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా మొదటి భార్య కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
మొదటి భార్య ఉన్నారు, మొదటి భార్య వీడియో చేశారు అన్నది నిజమండి.
అసలు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయా నిజంగానే?
రెండు పెళ్ళిళ్ళు అయితే అయ్యాయి ఆయనకి.
ఓకే,
అది ఏ రకంగా అయింది అని మనం చూసుకుంటే మొత్తం ఆయన చరిత్ర చూసామంటే మనం, ఆయన చదువుకున్నాడు. తర్వాత ఈ కామేశ్వరి అన్న ఆవిడతోటి ఒక ఈ పని చేసేటప్పుడు ఉపాధ్యాయులుగా ఉన్నప్పుడు పరిచయం. అంటే ఈవిడికి ఆల్రెడీ ఒక భర్త ఉన్నాడు అని మనం విన్నాం, అది నిజమో కాదో మనకు తెలియదు. ఆ కామేశ్వరి అన్న ఆవిడతోటి ఈయన చాలా సంవత్సరాలే ఉన్నాడు. ఉన్నప్పుడు ఆవిడ గవర్నమెంట్ ఉద్యోగిని, ఆవిడ అంటే గవర్నమెంట్ ఉపాధ్యాయురాలు. ఈయనకి సరిగా సంపాదన లేదుటప్పుడు, లేనప్పుడు ఈయన ఇంట్లో ఉండి ఇంటి వ్యవహారాలు చక్కబెట్టేవాడు. ఈవిడేమో జాబ్ చేయడం, తర్వాత ఆవిడ తీసుకొచ్చిన సంపాదన మీద ఈయన బతకడం, ఇట్లా నడిచింది. తర్వాత ఇద్దరు పిల్లలు వాళ్ళకి, ఒక ఇద్దరు అబ్బాయిలు, శ్రీశ్రీ గురజాడ వాళ్ళిద్దరు.
మొదటి భార్యకి. ఓకే,
అయితే ఆవిడ వెర్షన్ మనం చూస్తే కనుకైతే నన్ను సుఖపెట్టలేదు అంటుంది. అంటే నన్ను ఒక స్కూటర్ మీద తీసుకెళ్ళలేదు బయటికి, లేదు నాతో ప్రేమగా లేదు. ఏమండి ప్రేమగా లేడు అని ఒకవేళ మీకు అనిపించింది అనుకోండి, ఇద్దరు పిల్లల్ని కంటారా? అతను సరైన వాడు కాదు అని నీకు తోచింది అనుకోండి, ఇద్దరు పిల్లలు కనే వరకు ఒక వ్యక్తి ఉంటారా వాళ్ళతోటి?
వస్తారు.
ఇప్పుడు ఒక మనిషి మనకి నచ్చినప్పుడు ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అంతకు మించి ఎవరు కూడా భరించలేరు కదా. ఇతనికి ఉద్యోగం లేకుండా నీ సంపాదన మీద బతుకుతున్నాడు అనుకున్నప్పుడు, ఇద్దరు పిల్లల్ని కన్నప్పుడు ఆవిడే వెళ్ళిపోయిందంటారు.
అవును
అంటే ఆయన కోపిష్టనో లేదు ఆయన నన్ను తిట్టేవాడనో, that is what her ఏమనాలి ఆవిడ ఆరోపణ.
అవును
అయితే 20 సంవత్సరాలు కలిసి ఉన్నానని ఆవిడ అంటుంది అతనితోటి. అయితే ఆవిడ పిల్లలు నాకు వద్దు నువ్వే ఉంచుకో అంది అని ఒక వెర్షను, కాదు పిల్లలు నేను చూసుకుంటాను ఆయన తీసేసుకున్నాడని ఇంకొక వెర్షన్ ఉంది. ఏది ఏమైనా ఆవిడ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆవిడ బతుకుతున్నారు. ఆవిడ సింగిల్గా ఉన్నారా ఇంకెవరితోనూ ఉన్నారా మనకు తెలియదు, మనకు అనవసరం కూడా. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆవిడ ఎందుకు వీడియో చేయాలి? ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాలు అయిపోయిందండి, ఇప్పుడు ఆయనకు ఒక 65 ఏళ్ళు ఉంటాయా ఇంకా ఎక్కువ ఉంటాయో, పోనీ ఎంత కొత్తలో చూసుకున్న 40 ఏళ్ళు వయసులో ఉండగా విడిపోయి ఉంటే ఒకవేళ 25 ఏళ్ళు అయిపోయి ఉండొచ్చు కదా, 20 ఏళ్ళైనా అయిపోయి ఉండొచ్చు కదా.
అవును.
ఆయన మళ్ళీ ఇంకొక ఆవిడని శారదా అనే ఆవిడని చేసుకున్నారు. చేసుకుంటే ఈయన హిస్టరీ మొత్తం మనం చూసుకుంటే ఈయన గుంటూరు విజ్ఞానంలో చేశారని తెలుస్తుంది. ఆ తర్వాత బయటకు వచ్చేసి ఒక కాలేజ్ పెట్టాడు కొంతమందితో చేరి, ఒక ఏడుగురితో కలిపి. తర్వాత దాన్ని చైతన్య కళాశాలకు చైతన్య వాళ్ళకి అమ్మేసి అందులో ప్రిన్సిపాల్గా పనిచేశాడని ఇలా రకరకాలుగా మనం విన్నాం. సో ఏది ఏమైనా ఆయన జీవితం ఆయన గడిపాడు, ఆవిడ జీవితం ఆవిడ గడిపింది. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఆయన దాన్ని వాళ్ళు కూడా పుణికిపుచ్చుకున్నారు అంటున్నారు. అంటే ఆయనకి మాట్లాడడం ఇష్టం కాబట్టి ఆయన నెమ్మదిగా ఉపన్యాసాలు ఇవ్వటం మొదలుపెట్టి భక్తి టీవీలో 1000 పైగా మహాభారతం మీద ఆయన ఉపన్యాసాలు ఇచ్చారు. ఆ తర్వాత మనకు తెలుసు చాలామంది పిలుస్తారు, ఆయన చేత ఉపన్యాసాలు ఇప్పించుకుంటారు, ఆయన ప్రవచనాలకి డబ్బులు తీసుకుంటాడు. అంటే మనిషిని బట్టి తీసుకుంటాడు ఆయన, మనకు తెలిసి సంస్థను బట్టి వాళ్ళ కెపాసిటీని బట్టి ఆయన డబ్బులు తీసుకుంటాడు.
ఓకే.
అది 25,000 కావచ్చు, 50,000 కావచ్చు, 10,000 కూడా కావచ్చు, మనకు తెలీదు. భక్తి టీవీలో కూడా చాలా తక్కువ ఇచ్చినట్టున్నారు అప్పట్లో నేను పనిచేసినప్పుడు, మనకు తెలియదు ఎంత అమౌంట్ ఇచ్చారని. ఏదైనా ఒక చిన్న స్థాయి నుంచి ఆయన ఎదిగాడండి. కాకపోతే ఏంటంటే ఆయన మీద చాలా కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ కాంట్రవర్సీస్ అలా పెడితే ఇప్పుడు కామేశ్వరి అన్న ఆవిడ ఎందుకు వీడియో చేసింది, చేస్తే పిల్లలు కూడా ఆవిడ మీద ఫైర్ అయ్యారని, నువ్వు ఇలాంటి వీడియోలు చేయొద్దు, నువ్వు వీడియో డెలీట్ చేయన్నారని, ఇవన్నీ మీద పిల్లలు, రెండో భార్యకి పిల్లలు లేనట్టున్నారు, ఆవిడే పెంచారు ఈ పిల్లల్ని.
ఎవరు మొదటి భార్య పిల్లలు. ఓకే.
వాళ్ళు విడిపోయాక శారద అన్న ఆవిడని ఎవరినైతే చేసుకున్నారో ఆవిడ సొంత తల్లిలాగా పిల్లల్ని పెంచింది. వాళ్ళు కూడా ఆవిడతోటి ఆ అనుబంధం కొనసాగుతుంది. సో ఇప్పుడు ఈవిడొచ్చి నాకు నా పిల్లలు కావాలి, నాకు అన్యాయం చేశారు, నాకు ఆస్తి కావాలి అంటే how it is possible అండి?
అవును.
మీరు ఎప్పుడో వెళ్ళిపోయి వద్దనుకుని, మనం చాలా సినిమాలు చూసాం ఇలాంటివి కదా.
అవును.
శ్రీదేవిను జయసుధ సినిమా ఉంది, మీకు గుర్తుంటే, అదే హిందీలో కూడా వచ్చినట్టుంది ఆ సినిమా. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా జీవితంలో జరిగినప్పుడు ఇప్పుడు నీకేం కావాలి, డబ్బు కావాలి ఆయన దగ్గర నుంచి. పిల్లలు రమ్మంటే వచ్చేస్తారండి? పెంచిన పిల్లలే మమకారం చూపించరు కదా.
అవును.
ఇప్పుడు పెంచిన పిల్లలు ఒకరితో అటాచ్ అయిపోయారు, శారద గారితో అటాచ్ అయిపోయారు. కాదు ఇప్పుడు నా పిల్లలు నాకు ఇచ్చేయండి అంటే అది అన్యాయం కదా.
అంతే.
ప్లస్ ఇంకొకటండి, ఇప్పుడు మంచి చెడు ప్రతి మనిషికి ఉంటాయి. ఇప్పుడు మీకు 4 వాల్స్ మధ్య తప్ప భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయా, మంచిగా ఉన్నారా చెడుగా ఉన్నారా మనకు తెలియదు కదా.
అవును.
ఇప్పుడు ప్రతి మనిషికి 2 ముఖాలు ఉంటాయి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటున్నామంటే ఇప్పుడు 2 ముఖాలు ఉన్నప్పుడు ఇంట్లో ఒకలా ఉంటాడు మనిషి, బయట ఒకలా ఉంటాడు. మనందరం కూడా అంతే, ఇంట్లో క్యాజువల్గా ఉంటాం. కొన్నిసార్లు దెబ్బలాడుకుంటారు భార్యాభర్తలు అన్నాక, దెబ్బలాడుకోకుండా ఏదో చాలా అన్యోన్యంగా సినిమాలలో బతికేయరు కదా.
అవును.
ఎంత బాగా బతికినా ఎక్కడో ఒక చోట కోపం అనేది ఉంటుంది, తిట్టుకోవటం అనేది ఉంటుంది. కొంతమంది భరించగలరు, కొంతమంది భరించరు, అంతే.
అంటే ఇక్కడ తన మొదటి భార్య ఏదో ఒకటి ఆశించి ఇదంతా చేస్తుందంటారా? అంటే మా డబ్బు పరంగా కానివ్వండి, ఇంకేదైనా ప్రాపర్టీ పరంగా.
అంటే ఇక్కడ ఇక్కడ మనం విన్నది ఏంటంటే ఇప్పుడు చాగంటి వారిని పెట్టారు కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంస్కృతిక సలహాదారుగా, అంటే కల్చరల్ అడ్వైజర్గా చంద్రబాబు ప్రభుత్వం ఆయన్ని అపాయింట్ చేసింది. సో అదేవిధంగా అదే బాటలు ఇప్పుడు గరికపాటిని ఇక్కడ కల్చరల్ అడ్వైజర్గా పెట్టాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ తెలంగాణ వాళ్ళకి నచ్చక ఆంధ్ర వాడిని పెడతారా అని ఇది ఆవిడని ప్రోత్సహిస్తున్నారు మొదటి భార్యని. కొంతమంది ప్రోద్బలంతో ఆవిడ వీడియో చేసింది అనేది కూడా మనకు వినిపిస్తుంది. సో ఏది చేసినా ఆవిడ ఇప్పుడు రావటం అనేది మాత్రం తప్పని అనిపిస్తుందండి. ఇప్పుడు గరికపాటి ఉపన్యాసాలు ఇస్తాడు, జనాలకి నచ్చింది, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఒక మనిషికి ఒక మనిషి ఎందుకు నచ్చుతాడు, ఒక మనిషి మాట ఎందుకు నచ్చుతుంది అనే దానికి ఏమైనా వివరాలు ఉంటాయి మన దగ్గర, దొరుకుతాయి మనకు? దొరకవు కదా. అది మనిషి వినే మూడుని బట్టి ఉంటుంది. ఆయన మీద చాలా కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి. ఆయనకి అహంకారం ఎక్కువ అని, ఆయనకి నోటి దుర్శతనం ఎక్కువ అని. మీరు చెప్పినట్టుగా అలయ్ బలయ్లో చిరంజీవితోటి అయింది.
అవును
చిరంజీవి దగ్గరికి ఫ్యాన్స్ వచ్చినప్పుడు ఆయన కోపడ్డాడు కదా స్టేజ్ మీద, తర్వాత మళ్ళీ సారీ చెప్పాడు.
అవును.
ఇప్పుడు గరికపాటి ఒక ప్రవచనకర్త అయితే అయ్యి ఉండొచ్చు, కానీ చిరంజీవి అనే హీరో వచ్చినప్పుడు డెఫినెట్గా జనాలు ఇష్టపడతారు. ఇప్పుడు మనం జరుగుతున్నది అదే కదండి, ఫ్యాన్ ఫాలోయింగ్ అనే దానికి మనం ప్రతి హీరోని చూస్తున్నాం,
అంతెందుకు మొన్న సంధ్య థియేటర్ దగ్గర అది కూడా ఒకటి చూస్తాం.
మనకి అది తెలుసు. మీరు ఎవరిని కంట్రోల్ చేస్తారు? కాబట్టి గరికపాటి లాంటి వాళ్ళు అంత బుర్ర ఉన్నప్పుడు, అంటే అంత మేధ ఉంది కదా ఆయనకి, ఆ మేధ ఉన్నప్పుడు ఆయన సంయమనం పాటించాలి, పాటించలేదు.
అవును.
ఆయన ప్రవచనాలు చెప్తాడు, నీతులు చెప్తాడు, అన్నీ చెప్తాడు, బాగా సంపాదించాడు అంటున్నారు. అంత 100 కోట్ల ఆస్తులు సంపాదించాడు అంటారు, కానీ అంత సంపాదించాడో మనకు తెలియదు. సో ఏది ఏమైనా కూడా ఇవాళ ఆవిడ బయటికి రావటం వెనుక తెలంగాణలో కొంతమంది ఆవిడ వెనకాల ఉన్నారు అనేది మాత్రం బయటకు వస్తుంది. ఏదైనా కూడా కామేశ్వరి అన్న ఆవిడ విడిపోయినప్పుడు, ఇప్పుడు తెగతెంపులు చేసుకునేటప్పుడు మాట్లాడుకుని విడిపోతారు కదా, ఊరికే వెళ్ళిపోయారు కదా ఇంట్లోంచి, లేదు సడన్గా వెళ్ళిపోయారు అనుకుందాం, అప్పుడు ఇంక మళ్ళీ వచ్చి మాట్లాడే హక్కు ఏముంటుంది ఆవిడకి? నువ్వు నీ పిల్లల్ని పెంచలేదు, ఆవిడెవరో పెంచారు, శారదా అన్న ఆవిడ.
అవును
పిల్లలు న్యాచురల్గా ఆవిడతోటే బాండింగ్ ఉంటుంది, ఈవిడతో ఉండదు కదా. ఇప్పుడు పిల్లలే నువ్వు మాట్లాడుకో అని అడుగుతున్నారంటే పిల్లలకి ఆవిడ మీద ఏం లేదని. ఇప్పుడు గరికపాటి కొత్తగా ఏదైనా వస్తుందా? ఇప్పుడు ఒకవేళ గరికపాటి నన్ను ఇలా చేశాడు అలా చేశాడని ఆవిడ చెప్తోంది, చెప్పినప్పుడు ఇప్పుడు గరికపాటి ఎందుకు కావాల్సి వచ్చాడు నీకు? ఆ రోజు భరించలేక వెళ్ళిపోయావు నువ్వు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ నీకెందుకు గరికపాటి?
అవును
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటేనండి ఏదో ఆశించి చేయటం అంతే. ఆవిడ ఏదో ఆశిస్తోంది, లేదో ఆవిడ వెనకాల ఎవరో ఉండుంటారు, నువ్వు మాట్లాడమ్మా నీకెందుకు మేము చూసుకుంటాం అని ఉండొచ్చు, నీకు ప్రాపర్టీ వచ్చేలా చేస్తామని ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయి తల్లిని పట్టుకుని అమ్మా అని ఇప్పుడు ఏమైనా సినిమానా ఇది?
అవును.
వదిలేసి వెళ్ళిపోయాక పిల్లలకి తల్లి మీద అంత ప్రేమ వస్తుందండి కొత్తగా? ఆల్రెడీ ఒక తల్లి అక్కడ ఉన్నారు, ఉన్నప్పుడు ఆవిడతోటి అనుబంధం ఉంటుంది. నువ్వు మంచిగా ఉండుంటే ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఆవిడ మర్యాదగా చేసి ఓకే, నేను చేసిన తప్పో ఒప్పో, మీ నాన్న నేను ఇద్దరం తప్పు చేసామనో, మనం కలిసి ఉందామనో ఆవిడ అని ఉంటే అది కొద్దిగా వాళ్ళు ఏమైనా కన్సిడర్ చేసి ఉండొచ్చు. కానీ ఆవిడ చెప్పటమే చూసారు కదా మీరు ఆ వీడియో, అన్నీ ఆవిడ మీద అన్నీ ఆయన మీద కంప్లైంట్సే ఉన్నాయి చెప్పాలంటే. సో ఇది దీని మీద గరికపాటి వివరణ ఇవ్వాల్సిన పని లేదని నేను అనుకుంటున్నా. Because ఆయనేమి అడగట్లేదు కదా ఏది కూడా, ఆయన పాటికి ఆయన ప్రవచనాలు చెప్పుకుంటున్నారు, ఆయన జీవితం ఆయన చూసుకుంటున్నారు.
అవును.
కాబట్టి దీన్ని కావాలని చేస్తున్నారని మాత్రం అనిపిస్తుందండి.
Thank you అండి.
Thank you.